అది కుత్బుల్లాపూర్ నుండి వచ్చామండి మేము. ఎన్ని ఆవిర్భావ 10 సంవత్సరాలు నిండిపోయి 11వ సంవత్సరం అడుగు పెట్టగా ఆవిర్భావ దినోత్సవం చూడటానికి వచ్చాము రేవంత్ రెడ్డి గారు సార్ గారిని. ఇప్పుడు పథకాలు కూడా కొన్ని అవలైనవి, ఇంకొకటి రెండు రెండు కావాలి. ఇక బాగానే ఇచ్చారండి, ఇన్ని ఇచ్చారు, ఇంకా 2 పథకాలు రావాలి. చూస్తానికి వచ్చేలేమండి.
కుత్బుల్లాపూర్ 131 డివిజన్ నుంచి మేము వచ్చాము. ఇక్కడ ఈరోజు తెలంగాణ జూన్ 2 తెలంగాణ అభివృద్ధి చూసాము. గ్రౌండ్ పెరగ గ్రౌండ్ అంతా బాగుంది. కానీ ఇక్కడ ప్రభుత్వము కూడా చాలా బాగుంది ఇప్పటి వరకు.
ఈరోజు మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం 10 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఉద్యమకారులకు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది, దీంట్లో సందేహం లేదు. ఈ పండుగను ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా చేసుకోవాలని చెప్పేసి మన టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మేము సికింద్రాబాద్ నుంచి వచ్చినామండి. ఈ రేవంత్ రెడ్డి గారు చేసే ప్రోగ్రామ్ మాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో పాత వాళ్ళందరికీ అలా నేను ఒక నలుగురితో వచ్చినాను. ఎంత మంచిగా అంటే వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్ మేము చూడాలని, వాళ్ళు తెలంగాణ గురించి కొట్లాడినప్పుడు ఎప్పటి నుంచో వాళ్ళు అలా జైపాల్ రెడ్డి గారికి యాద్ చేసినందుకు, ఇంకా పాత వాళ్ళ తెలంగాణ గురించి ఇంత ప్రేమ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి అందరికీ యాద్ చేసినందుకు సీఎం గారికి మా పర్సనల్గా కృతజ్ఞతలు చెప్పుకుంటాము. Thank you very much sir. ఇంకొకటి ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా కన్వీనియన్స్గా ప్రోగ్రామ్, ఇక్కడ నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చినా కూడా నీళ్ళ బందోబస్తులు, టిఫిన్లు కూడా, టిఫిన్లు పెట్టిందో లేదో తెలియదు కానీ మంచిగా బందోబస్తు చేసిండ్రు. Thankful to Hyderabad police and Telangana police. We appreciate our program sir. Thank you very much.
మేము చిన్నపెండాల గ్రామం మాది, వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రజెంట్గా జనగాం జిల్లా. నేను చిన్నపెండాలో మాజీ సర్పంచ్ పేరాల రాజమౌళి గారిని. తర్వాత ఏంటంటే ఈ ఆవిర్భావ ఉత్సవాల్లో తను రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినాడు కూడా మా ఉద్యమకారులను గుర్తించి మమ్మలను పిలిపించిండు ఆనాడు కూడా. ఇవాళ కూడా ఆవిర్భావ దినోత్సవం సందర్భంలో కూడా ఉద్యమకారులందరినీ రమ్మని పిలుపు మేరకు చిన్నపెండాల నుంచి మేము దాదాపు 16 మంది ఉద్యమకారులు అవుతున్నాం. అందులో ఒక 16 మంది అంటే ఉద్యమకారులలో ముగ్గురు, 16 మందిలో ఉన్న 16 మందిలో ఒక ముగ్గురు చనిపోయారు. వారి భార్యలు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచారు. కాబట్టి వాళ్ళను ఉద్యమ కాంగ్రెస్ వచ్చిన కాంచెలి, కాంగ్రెస్ అంతకుముందు ఉన్నప్పుడు కూడా 2007లో కూడా వరంగల్ భూపతి కృష్ణమూర్తి గారిని, చిన్నపిల్లలంచలి దోమ రాజిరెడ్డి గారిని, కీర్తిశేషులు ఇలందల ఐలయ్య గారిని, తర్వాత పేరాల రాజమౌళి గారిని, నన్ను మాజీ సర్పంచ్ గారు నన్ను కూడా ఆనాడు కూడా పిలిచారు. అప్పుడు కూడా మరి ఉస్మానియా యూనివర్సిటీలో సన్మాన వేదికలో సన్మానం కూడా చేశారు. ఇప్పుడు కూడా ఈ వేదికగా పిలిచి మాకు కూడా సరైన సహకారాలు అందిస్తామని మరి వేదిక మీద కూడా మరి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ప్రమాణ స్వీకారం అప్పుడు ఇప్పుడు కూడా చెప్పారు.
రెసిడెన్షియల్ పాఠశాల విద్యా సంస్థ కంటిన్యూ చందు.
ఉద్యమకారులము ఆవిర్భావ దినాల కొరకు మేము ఆహ్వానం మీద మేము వచ్చినాము ఇక్కడికి. 1969 తెలంగాణ ఉద్యమంలో police station, Ghanpur police station పోయి దెబ్బలు తిని అక్కడి నుండి వరంగల్ జైలుకు పోయినాము.
మహాత్మా జ్యోతిరావు ఆశీస్సులు అందుకుంటున్నారు చిరంజీవులు.
అన్ని వరంగల్ జైలు ఉన్న పేపర్లు కూడా అందరూ మాకు ఓకే అని ఇచ్చిండ్రు.
ఇప్పుడు స్కౌట్స్ అండ్ గైడ్స్ లక్ష్మణ్ గారు, స్కౌట్స్ మాస్టర్ పరమేశ్వర్ గారు,
మీరు ఆహ్వానించిండ్రు. ఉద్యమకారులకు ఏదైనా గుర్తించాలి. ఇంతవరకు కేసీఆర్ది వదిలిపెట్టేసినాము. ఇప్పుడు మీరు కాంగ్రెస్ మాకు చేస్తుందని మాకు నమ్మకం ఉన్నది. నా పేరు చిన్నపెండాల మధుసూదన్ రెడ్డి, గుంపుల మధుసూదన్ రెడ్డి. మాది ప్రాపర్ చిన్నపెండాల. మా అందరిది ఒకటే ఊరు సార్. ఏదో ఒకటి సహాయం చేస్తారని పిల్లలు చిన్న పిల్లల వాళ్ళ చదువుల కొరకైనా దేనికైనా ఇల్లు లేదు, ప్రస్తుతం ఊళ్ళో ఇల్లు కూడా లేదు ఇస్తామన్నారు.
జిహెచ్ఎంసి డిఆర్ఎఫ్ బాలరెడ్డి గారు, డిఎస్పి మంత్రి సుదర్శన్ గారు.
ఇంతవరకు కాంగ్రెస్ ఇస్తుందని మాకు నమ్మకం ఉన్నది. రేవంత్ రెడ్డి సార్ చేస్తారని మాకు అభిమానం ఉన్నది సార్.
भाई नमस्कार। आज हमारे कांग्रेस पार्टी प्रभुत्व जो आज तेलंगाना दिए सोनिया गांधी 10 साल का, 10 साल में जो तेलंगाना आया वो पब्लिक में तो ज़रा अच्छा ही क्रेज है। अब इसके बाद अब परसों इलेक्शन गवर्नमेंट आए जब 1-2 महीने फ्री में काम करे तो 6 गारंटी हमें 5 गारंटी जब तक अप्रूव करे, फिर क्या हुआ इलेक्शन आ गया। अब 6 भी गारंटी वो करने वाले अभी 10 साल का जो हुआ ना सेलिब्रेशन कांग्रेस पार्टी की तरफ से रेवंत रेड्डी जी ने अच्छा काम करा है बस।
नमस्कार, मेरा नाम शंकर सिंह है। जो आज का फॉर्मेशन डे है, ये 11th formation है। यहाँ का फैसिलिटी अच्छा दिया है रेवंत रेड्डी साहब। पानी का बॉटल, छाछ के ग्लास, बैठने के लिए कुर्सी पूरा एसी लगाए, मुझे बहुत अच्छा दिखा है। रेवंत रेड्डी फर्स्ट टाइम यहाँ पर जबरदस्त प्रोग्राम करे, यहाँ सब पब्लिक खुश हो गए यहाँ से पूरा। जय तेलंगाना।
పక్కన ఉంటే మీరంతా కూడా ఉంటే కలిపి ఉంటే బాగుంటుంది.
మన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి మన తెలంగాణ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చక్కని సందేశాన్ని ఇచ్చారు.
చాలా ఈరోజు మహిళలు, తెలంగాణలో సంబంధించిన మహిళలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు, సో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏంటంటే ఈరోజు ఆయన తీసుకున్న 6 స్కీమ్లు కూడా మంచిగా మూవ్మెంట్ అవుతున్నాయి. అందరూ కూడా ఈరోజు ఆనందంగా నమ్మకంగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తారని. కానీ ఈరోజు తెలంగాణలో పనిచేస్తున్న తెలంగాణ అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఆ స్కీమ్లలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఒక నమ్మకాన్ని ఏర్పరిచి మీ అందరినీ కూడా మీ గత ప్రభుత్వాలు మమ్మల్ని అన్యాయం చేసినాయి కాబట్టి తెలంగాణ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పనిచేస్తున్న ఉద్యోగులు, చిరస్థాయి ఉద్యోగులు అందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి మేము రెగ్యులరేషన్ మరియు లేదా వేతనాల పెంపు విధానంలో పనిచేస్తాం మీకు అని నమ్మకాన్ని ఇస్తే ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క పేద కుటుంబము, ప్రతి ఒక్క పేద ఉద్యోగులు కానీ, చిరస్థాయి ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ ఈరోజు చాలా కూడా ముందుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. లేనిచో ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగులకు ఫస్ట్ 1వ తారీఖు జీతాలు వేస్తాము మేము, ఇంకా ఉద్యోగాలు ఇచ్చడం వేరు, కానీ ఉన్న ఉద్యోగాలు ఈరోజు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులరేషన్ చేస్తే మన ప్రభుత్వము ఉద్యోగులు ఇచ్చిన అంటే నడుస్తుంది. కానీ ఉద్యోగాలు ఇవ్వడం కాదు, ముందు ఉన్న ఉద్యోగాలందరినీ రెగ్యులరేషన్ చేసి వాళ్ళందరినీ కూడా న్యాయం చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ ఈరోజు ఒక వాళ్ళందరినీ ఒక నమ్మకాన్ని ఏర్పరిచి వాళ్ళందరినీ ఒక జీవితాలు బాగుపడి పరిస్థితి చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. కానీ మా దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేదు. కానీ ఉన్న ప్రభుత్వం ఈరోజు మనం వచ్చిన 5 నెలల్లో మన ముఖ్యమంత్రి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మేము ఎల్లవేళలా అందరం కూడా చాలా శ్రమించాము. మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వంలో ముఖ్యంగా చాలా వెనుకబడ్డ ఒక్కటి పరిస్థితి ఏంటంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరేషన్ చేయకపోవడం కారణం. అట్లా కాబట్టి కేసీఆర్ ఇంత ముందుకు ప్రతి ఉద్యోగి నేను అవుట్సోర్సింగ్ లేకుండా చేస్తా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి ఉన్నాడా, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండడానికి అని చెప్పి ముఖ్యమంత్రిగా చాలా మాజీ ముఖ్యమంత్రి చాలా మాట్లాడాడు. కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆయన 10 సంవత్సరాల పాలనలో ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి తెలంగాణ మన రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ 1,10,000కు పైగా ఈరోజు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు రెగ్యులరేషన్ చేసి వాళ్ళందరికీ వేతనాలు పెంచి వాళ్ళందరినీ ఆదుకోవాలని మన ముఖ్యమంత్రి గారిని మా తెలంగాణ అవుట్సోర్సింగ్ మెడికల్ ఎంప్లాయీస్ తరఫున మేము కోరుకుంటున్నాము.